అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం అపార్ ఐడి గురించి తెలుసుకుందాం. ఈ అపార్ ఐడి ఏంటి, ఎవరి కోసం? ఫస్ట్ అపార్ ఐడి అనేది ముఖ్యంగా భారత ప్రభుత్వం విద్యార్థుల కోసము ఇది ప్రవేశపెట్టడం జరిగింది. విద్యార్థులకు పై తరగతులకు వెళ్ళేటప్పుడు ఈ అపార్ ఐడి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అపార్ ఐడి ఇప్పటి వరకు పాఠశాలలలో ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే ఇవ్వటం జరిగేది. కానీ ఇప్పుడు మన దగ్గర అంగన్వాడీ సెంటర్లో పూర్వ ప్రాథమిక విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు, మన పిల్లలకు కూడా అపార్ ఐడిని పోషణ ట్రాకర్ ద్వారా ఇవ్వాలనేది మన భారత ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ అంగన్వాడీ సెంటర్ లెవెల్లో ఈ అపార్ ఐడిని ప్రతి విద్యార్థికి, పూర్వ ప్రాథమిక విద్యకు వచ్చే ప్రతి విద్యార్థికి ఇది క్రియేట్ చేయవలసి ఉంటుంది. అది ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి అనేది చూద్దాం. ఇది ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్ లాగిన్లో చేయాలి. అంగన్వాడీ టీచర్ లాగిన్లో చేస్తే మనకు ఈ అపార్ ఐడి అనేది ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ముందుగా మనం లాగిన్ అవ్వాలి. ఫస్ట్ లాగిన్కి టీచర్కి సంబంధించిన మాడ్యూల్ ప్లే పైన క్లిక్ చేసి లాగిన్ని ప్రెస్ చేసిన తర్వాత మీకు అందరు తెలిసినట్టు ఇక్కడ సెంటర్కి సంబంధించిన ఐడిని ఎంటర్ చేయాలి. అవగానే మనకు మొదటి పేజ్ కనిపించేది ఇది. కాబట్టి దీంట్లో మనము బెనిఫిషియరీ మాడ్యూల్ని క్లిక్ చేయాలి. ఈ బెనిఫిషియరీ మాడ్యూల్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ 5 మాడ్యూల్స్ ఉంటాయి. ఇది ఇప్పటివరకు మనం చెప్పినట్టు only for pre school students, pre school children, 3 to 6 years చిల్డ్రన్స్కి మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి మనకు ఇక్కడ పైన తెలియజేసినటువంటి వీటిలో మనకు ఈ ఆపార్కు సంబంధించిన ఆప్షన్ ఉండదు, వీళ్ళకు ఉండదు, లాక్టేటింగ్ మదర్స్కి ఉండదు, 3 to 6 వాళ్ళకు ఉండదు, సారీ 0 to 6 మంత్స్కి ఉండదు, 6 మంత్స్ టు 3 ఇయర్స్కి ఉంటుంది. కేవలం 3 to 6 పిల్లలకు మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది. అది ఇప్పుడు మనము 3 to 6 module పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ పిల్లల వివరాలన్నీ, పేర్లు మనకు కనిపిస్తాయి. ఎంతమంది పిల్లలు ఉన్నారు ఈ సెంటర్కి సంబంధించి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీంట్లో అక్సా అనే పాప 4 years 3 months అనే పాప ఉంది. ఈ పాప పేరు పైన కాకుండా 3 డాట్స్ ఉంది కదా, ఈ 3 డాట్స్ పైనే క్లిక్ చేయాలి. 3 డాట్స్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు చూడండి ఇక్కడ ఇంతకుముందు మనం అందరము ఆబా ఆయుష్మాన్ Bharath హెల్త్ అకౌంట్ గురించి తెలుసుకున్నాము. అంటే కొంతమంది టీచర్స్ ఆల్రెడీ చేశారు, కానీ కొంతమంది చేయలేదు. ఇక్కడ చూడండి, క్రియేట్ /రిట్రీవ్ అపార్ ఐడి అనే ఆప్షన్ ఉంది. దాన్ని క్లిక్ చేస్తే ఇంతకుముందు మనకు కనిపించిన డిజేబుల్ ఉన్నాయి చూడండి. ఆ పిల్లలు మన ప్రీ స్కూల్ అటెండెన్స్కి కనిపించని వాళ్ళు, వాళ్ళు డిజేబుల్లో ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు ఈ పాపను చూసాం కదా, గౌతమి, గారడిపల్లి గౌతమి డాటర్ ఆఫ్ నాగరాజుకు మాత్రం ఎనేబుల్ ఉంది క్రియేట్ రిట్రీవ్ది. ఇంతకుముందు మనం అక్కడ చూసినప్పుడు ఆభా కార్డ్ మాత్రం ఉండింది, ఇది డిజేబుల్లో ఉంది క్రియేట్ రిట్రీవ్ ఆధార్. కానీ ఇక్కడ ఈ చైల్డ్కి చూస్తే ఎనేబుల్గానే ఉంది. గౌతమి దీనిపైన క్లిక్ చేయాలి. క్రియేట్ /రిట్రీవ్ మీద క్లిక్ చేసినప్పుడు తనకు సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ చూపిస్తాయి. దానికి సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ చూపిస్తాయి. దీంట్లో మనం చేయవలసింది ఏంటి అంటే, ఫస్ట్ ఇక్కడ ఆప్షన్ ఉంటుంది తనకు సంబంధించిన వివరాలు, name, Aadhaar, date of birth, gender, mobile number, వీటన్నిటినీ మనం సరిచూసుకొని ఇక్కడ చూడండి మనకు దీన్ని కన్ఫర్మేషన్ అడుగుతున్నారు. Father, mother, legal guardian of the child consent ఇవ్వాలని దీనికి చెప్తున్నారు అపార్ ఐడి కోసం. దీన్ని మనం టిక్ చేయాలి. ఇక్కడ టిక్ మార్క్ చేసేస్తే సరిపోతుంది. దాని తర్వాత కిందికి వచ్చినప్పుడు టిక్ చేసి కిందికి వస్తే ఇక్కడ చూడండి, రిలేషన్షిప్ ఎవరిది ఆప్షన్ అడిగారు. రిలేషన్షిప్ విత్ చైల్డ్, ఎవరిది రిలేషన్షిప్, తన పాపకి ఏమవుతారు అనేది అడుగుతారు. దాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఎవరు ఫాదరా, మదరా, గార్డియనా, ఈ మూడింటిని ఎవరైతే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మదర్ అయితే మదర్, ఫాదర్ అయితే ఫాదర్, గార్డెన్ అయితే గార్డియన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఎవరిని సెలెక్ట్ చేస్తే వాళ్ళకి సంబంధించిన పేర్లు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. దాన్ని బ్లర్ చేసేసాం. తర్వాత యుఐడి నంబర్ ఇక్కడ లాస్ట్లో ఎంటర్ చేయాల్సి వస్తుంది. లాస్ట్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ నంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కితే సరిపోతుంది. ఈ ప్రీ స్కూల్ పిల్లవాడి యొక్క చైల్డ్ యొక్క అపార్ ఐడి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. Thank you.